హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు చూసుకున్నట్లయితే డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు అండి, ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మనమైతే వరి నారైతే పెట్టుకుంటున్నామండి. ఈసారి మనం ఎంచుకున్నటువంటి రకం కనుక చూసుకున్నట్లయితే అన్నపూర్ణ అనే వెరైటీ. మీకు నాటు నేను నారు పోసుకున్నప్పుడు వీడియో కూడా మీకు చూపించాను. సో ఈరోజు అయితే మనం నాటైతే వేసుకుంటున్నాము. ఆల్రెడీ వెనకాల కూలోళ్ళందరూ కూడా వేస్తున్నారు. సో ట్రాక్టర్తో ఆల్రెడీ దున్నడం జరుగుతుంది. ఒకవైపు దమ్ము చేసుకుంటా ఒకవైపు మొత్తం కూడా నాటు పెట్టుకురావడం అయితే జరుగుతుంది. నాన్నగారు అయితే ప్రస్తుతానికి మందు చల్లుకుంటున్నారు. తాతగారు వచ్చేసి మనకు గట్లేసుకుంటున్నారు. ఇంకొక ఇద్దరిని పెట్టాము. సో మొత్తం ఇక్కడైతే ఒక మూడు ఎకరాలకైతే అన్నపూర్ణ వేస్తున్నాను. అక్కడ వచ్చేసి ఇంకొక రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలకు వచ్చేసి మనకు నవయుగ వాళ్ళది లాస్ట్ ఇయర్ సీడ్ ఉండే, ఆ సీడ్ని అయితే పోసుకోవడం అయితే జరిగింది. సో ఆ సీడ్ని అయితే అక్కడ పెట్టుకుంటున్నాను. సో ఈ రెండు వెరైటీలను అయితే మనమైతే ఈ సంవత్సరం అయితే వేసుకోవడం జరిగింది. సో దమ్ములో భాగంగా మనం వేసుకున్నటువంటి ఎరువులు కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనం దమ్ములో అయితే వేసుకున్నటువంటి వెరైటీ కనుక మన ఫ్యా గ్రోమోర్ వాళ్ళది ఇరవై ఇరవై సున్నా పదమూడు అండి. సో నేను మూడు ఎకరాలకు మూడు కట్టల చొప్పున వేసుకుంటున్నాను. అక్కడ కూడా రెండు ఎకరాలకు రెండు కట్టల చొప్పున, మొత్తం ఐదు ఎకరాలకు ఐదు కట్టలు అయితే వేసుకుంటున్నాను. ఇది మనము దీంట్లో మిక్సింగ్ అయితే ఈసారి నేను కొంచెం భూమండలు అయితే వేసుకున్నాను అండి. సో సేమ్ వన్ ఆన్ ఒక్కొక్క కట్ట, మూడు కట్టలు ఒక్కొక్క కట్టల ప్రకారం అయితే వేసుకున్నాను. సో ఇది వేసుకోవడం వల్ల మనకేమవుతుందంటే కొంచెం సారం అనేది పెరుగుతుందన్న చిన్న ఆశతోటైతే ఈ భూమండల్ అనే ప్రోడక్ట్ని అయితే వేసుకుంటున్నానండి. సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే నీమ్ ఉంటుంది అండ్ దోమ కాట అనేది తక్కువ రావడానికి కొంచెం అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇంకొకటి కనుక మనం చూసుకున్నట్లయితే దీంట్లో మనకు ఇది తోట దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే మనకు బెస్ట్గా ఏదంటే మనకు ఈ యొక్క విల్టుని తట్టుకునేటువంటి స్వభావం అయితే దీంట్లో ఉంటుంది. సో విల్టుని తట్టుకునే స్వభావం ఉంటుంది కాబట్టి మనము హండ్రెడ్ పర్సెంట్ ఇది తోట దుక్కుల్లో అయితే వేసుకోవచ్చండి. నేనైతే దీంట్లో కూడా వరి నారులో కూడా వేసుకుంటున్నాను. సో ఎందుకంటే మనకు కొంత సారం అనేది పెరుగుతుంది కదండి. సో సారం అనేది పెరుగుతుంది కాబట్టి నేనైతే మనకు తోట దుక్కిలో కూడా వేసుకుంటున్నాను. సో మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మాత్రం అవసరం లేదు. మ్యాక్సిమం అయితే నేనైతే పె పెంట అయితే వేస్తలేను దగ్గర గత నాలుగైదు సంవత్సరాల నుంచి. సో అందుకని ఈ సంవత్సరం అయితే నేనైతే ఈ యొక్క భూమండలిని అయితే దీంట్లో ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున అయితే వేసుకున్నానండి. సో తోట దుక్కులు అయితే నేనైతే ఖచ్చితంగా ఎకరానికి మూడు చొప్పున అయితే వేసుకుంటాను. ఎందుకంటే మనకు మనకు భూసారం అనేది కొంచెం బాగుంటుంది కాబట్టి, అండ్ దాంతోపాటు వేరు వ్యవస్థ పెరగడానికి ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో కాబట్టి నేనైతే ఖచ్చితంగా భూమండలు అయితే తోట దుక్కు అయితే ఒక మూడు ఎకరాలు వేసుకుంటాను. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను ఇరవై ఇరవై సున్నా పదమూడు గ్రోమోర్లో వేసుకున్నానండి. దాంట్లో మిక్స్ వచ్చేసి భూమండలు వేసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో ఎకరానికి ఒక్కొక్క కట్ట చొప్పున రెండింటిని కూడా జల్లుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నారు కూడా వేసుకోవడం జరుగుతుంది. సో ఇదండి, నారు అయితే వేయాలి. సో వాటి నుంచి నాన్నైతే పిలుస్తున్నాడు. సో కాబట్టి వెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్. అసలు చేద్దాం వీడియో చేయాలా వద్దా అనుకున్నాను. సో ఎందుకంటే చేయాలి హండ్రెడ్ పర్సెంట్, ప్రతి ఒక్కరు కూడా మనం చేసేటువంటి ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇస్తూ ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అండి. సో దీంట్లో ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడైతే నేను మొదటి నుంచి చివరి వరకు ఎటువంటి సమగ్ర చర్యలు తీసుకుంటున్నాను. దీనికి మొదట్లో నేను గంట కట్టడానికి ఎటువంటి గుళికలు వాడతాను, అదేవిధంగా పురుగు నివారణకు, దోమ నివారణకు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తాను, అండ్ ఎదుగుదలకు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తాను. సో ప్రతి ఒక్కటి కూడా నేను ఎటు ఏ దశలో ఎంత యూరియా వేస్తాను అండ్ యూరియాలో ఎటువంటి మందులు కలుపుతాను అన్న అంశాలను కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు టైం టు టైం అనేది మీకు అందడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మనం చేపట్టేటువంటి సస్య సంరక్షణ ఏదైతే ఉందో, మనం చేసేటువంటి చర్యలు ఏవైతే, మనం తీసుకునేటువంటి స్ప్రేయింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా క్లియర్గా ఉంటాయండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లాభదాయకం అందించే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మెయిన్గా వచ్చేసి అంటే మనకు ప్యాడీ అనేది ప్యాడీ బెల్ట్లో చేసుకోవాల్సిన సస్య చర్యలు ఏవైతే ఉన్నాయో చాలా తక్కువ అండి. సో చిల్లీలో అంటే చాలా హెవీగా ఉంటుంది. సో కాబట్టి నేను మ్యాక్సిమం వచ్చేసి చిల్లీ పైన అయితే మాత్రం మేజర్ కాన్సన్ట్రేషన్ చేస్తాను. సో ఎందుకంటే చిల్లీ మీద నేను తీసుకునేటువంటి చర్యలు ఏ విధంగా ఉంటుందంటే వీక్లీ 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 ట్వైస్ అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది, స్ప్రేయింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకు తోట దుక్కులో మీకు తోట మీద అయితే క్లియర్గా వచ్చేసి స్ప్రేయింగ్స్ అనేవి ఏముంటాయని ప్రతి ఒక్కటి ఒకటి కూడా మిస్ అవ్వకుండా చెప్తాను. సో దీంట్లో కూడా మనకు వరిలో కూడా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మిర్చి తోటలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లియర్గా అనేది ఉంటుందండి. సో మిర్చి తోట సాగు చేసేటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మంచి టిప్స్ అయితే దొరుకుతాయి, మంచి స్ప్రేయింగ్స్ దొరుకుతాయి, సో మంచి మంచి టెక్నికల్స్ అనేవి, కాంబినేషన్స్ అనేవి దొరుకుతాయి. సో కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అండ్ మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ఇందులో నేను ముఖ్యంగా మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఈసారి నేను తీసుకునేటువంటి ఈ యొక్క ఇరవై ఇరవై సున్నా పదమూడులో నేను వేసుకున్నటువంటిది ఏంటంటే భూమండల్. సో ఈ భూమండల్ అనేది వేసుకోవడం వల్ల మనకు నేల అనేది గుల్లబారడం జరుగుతుంది, కొంచెం చౌడు పొర నుంచి ఉపస ఉపలబ్ధి పొందడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా భూమండల్ అనేది వేసుకోవాలని అయితే నా వరకు అయితే నా అంచనా అండి. సో మీ ఇష్టం అండి. వరి పొలాల్లో చాలామంది రైతులు ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి ఇష్టం పడరు. సో మన దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి నేనైతే వేసుకున్నాను. సో మీకు ఏమైనా అవైలబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోవచ్చండి. వేసుకోకూడదని అంటూ ఏం లేదు, తోట దుక్కికే వేసుకోవాలని ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ వరి పొలాలకు కూడా వేసుకోవచ్చు. సో ఖచ్చితంగా హన్ తోట దుక్కులకైతే నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ అయితే వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోండి. సో ఇదండి ఈ ఇవాళ వీడియోలో ఇదైతే మనం చెప్తున్నాం. సో ఈ రోజు అయితే మనమైతే నారేసుకోవడం జరుగుతుంది. ఇది అయిపోతే మనకు సగం పని తీరిపోయినట్టండి ఇటు వరకు అయితే. ఇక తో మళ్ళీ పొలం సైడ్ అయితే రావాల్సిన అవసరం ఉండదు. సో అప్పుడప్పుడు యూరియా ఇట మనం మనుషులు పెట్టుకొని చల్లించుకోవడమే తప్ప ఇక అంతకుమించి పెద్ద పనులు అయితే ఏమి ఉండదు. సో ఇది అయిపోతే నాకు ఇక టోటల్గా మనం కూడా పూర్తిగా మనము మిరప మిరప నారు పైన మిరప తోట పైన పడడం అయితే జరుగుతుంది. సో రా ఎకరం పది గుంటలు అయితే వేస్తున్నాను, దాంతోపాటు ఇంకొక ఎకరం చూస్తున్నాను, అది ఇంకా మాట్లాడుకోలేదు, అది మాట్లాడుకుంటే అది కూడా అవుతుంది. సో ఇదండి. సో ఆల్రెడీ పిలుస్తున్నారు అటు నుంచి, నేనైతే వెళ్ళాలి. సో మరి బాయ్ అండి, బాయ్ బాయ్.